నమస్తే, welcome to Nikitha Kisan Seva Kendra, Hyderabad. రైతు సోదరులందరికీ నమస్కారం. ఈరోజు మనం ఆరుకుంతలపాడు గ్రామం, కర్నూలు మండలం, కర్నూలు జిల్లా, Andhra Pradesh రావడం జరిగింది. ఇక్కడ మన రైతు సోదరుడు బజారీ గారు, వాళ్ళ అబ్బాయి సురేష్ అన్న, మీ పేరు అన్న? వెంకటేశ్వర్లు. అయితే ఇక్కడ వీళ్ళు నిరుడు ఇప్పుడు మనం నిలబడ్డ పొలంలో మిరపతోట వేశారు. నిరుడు మిరపతోట ఎంత దిగుబడి వచ్చింది, తర్వాత ఇప్పుడు పత్తి ఎన్ని ఎకరాలు, ఎంత వయసు ఉంది, ఏంటి వెరైటీ అనేది, తర్వాత ఎన్ని రౌండ్ల oils కొట్టారు, ఇవన్నీ కూడా మనం ఇప్పుడు రైతు మాటల్లో మనం తెలుసుకుందాం. నమస్తే బజారీ గారు, బాగున్నారా? నమస్తే సురేష్. మనం నిలబడ్డ ఈ చేను ఎన్ని ఎకరాలు ఇది?
మూడు ఎకరాలు సార్.
మూడు ఎకరాలు. ఇప్పుడు ఇది వెరైటీ ఏంది ఇది?
ఇది సదానంద
సదానంద.
సదానంద వాళ్ళది సీడ్ వెరైటీయా? సీడా లేకపోతే మామూలు పత్తేనా?
సీడ్ చేసింది.
పూత పూత
కొత్త కొత్త క్రాసింగ్ చేసేది. అయితే ఇప్పుడు oils ఎన్ని రౌండ్లు కొట్టినారు దీనికి? ఓకే, ఇప్పుడు మిరపతోట వేసాను కదా నిరుడు, మిరపతోటకి మనం వాడాము, వీడియో కూడా పెట్టాం కదా. మిరపతోట ఎన్ని క్వింటాలు అయినాయి నిరుడు?
ఎకరం ముప్పై వచ్చింది సార్. ఇంకా అట్లే వచ్చింది కానీ తక్కువ ముప్పై పైన వచ్చింది కానీ తక్కువ వచ్చింది.
ఎకరం ముప్పై క్వింటాలు లెక్కన వచ్చింది. ఏ ముప్పై పైనే వచ్చింది. ఏ వెరైటీ వేసినావు నిరుడు మిరపకాయలది?
అవతల అవతలది డీలక్స్, సూపర్ డీలక్స్.
డీలక్స్. ఇది
ఇవతలది అది నాందార్ సీడ్స్ రెండు వందల రెండు వందల డెబ్బై ఐదు.
నాందారి. నాందారి ఏంది? Two seventy five.
రెండు వందల డెబ్బై.
Namdhari two seventy five నిరుడు వీడియో పెట్టాము. అటు పక్కనేమో డీలక్స్ వేశారు. ఎకరానికి ముప్పై క్వింటాల పైనే దిగుబడి వచ్చిందని చెప్పి రైతు మాటల్లో కూడా మనం వినటం జరిగింది. ఇప్పుడు ఈ పత్తి ఉంది కదా, ఇప్పుడు నికితా ఆయిల్స్ ఎందుకు వాడాలనుకున్నారు ఈ పత్తికి అసలు?
బాగుంది, బాగా వచ్చింది.
నిరుడు మిరపతోట బాగుంది, అందుకని మళ్ళీ దీనికి ఇప్పుడు కొట్టారు. కొట్టిన తర్వాత దీంట్లో ఏమైనా రోగాలు ఉన్నాయా? పేను వంక కానీ, జీడ కానీ, లేకపోతే ఇంకా వెనక నల్లి కానీ, తామర పురుగులు కానీ, తెల్లదోమ, పచ్చదోమ ఉన్నాయా ఏమన్నా?
ఏం లేదు సార్, బాగుంది. ఏం లేదు సార్, కానీ కంట్రోల్ అయింది, కంట్రోల్ అయింది మొత్తం.
ఎర్ర thegullu కానీ ఏం లేవు. ఆకు చాలా హెల్దీగా ఉంది.
మొన్నటి వరకు అయితే జీడ ఉన్నది సార్, బంక ఉన్నది, జీడ ఉన్నది.
జీడ ఉన్నది కదా,
మొన్న మా పిల్లోడు నూనె కొట్టినాడు, అది కొట్టిన తర్వాత అయితే ఇంకా తక్కువైంది.
ఇది ఇది వేస్తాడు కాటు ఇది వేయడం చూడు సార్. ఇక రసం మిర్చి
తక్కువైంది. ఇప్పుడు ఎన్ని రోజులు అవుతుంది దీనికి మందు కొట్టి?
వారం అయినా సార్.
వారం దాటింది.
వారం.
మళ్ళీ ఇంకో మూడు నాలుగు రోజుల్లో కొట్టాలి దీనికి. నువ్వైతే స్టార్టింగ్లో దీనికి కెమికల్స్ వాడావు, ఒకటి రెండు రౌండ్లు కెమికల్స్ కొట్టావు, కెమికల్ కొట్టావు.
కెమికల్ కెమికల్ రెండు రెండు రౌండ్లు కెమికల్ వాడినాను మామూలుగా.
జే ఈ పేను బంక జీడ మొత్తం అన్నీ ఎక్కువైనాయి. నాకు ఫోటో పెట్టినావు నువ్వు.
ఎక్కువ అయిపోయింది. అవు.
తర్వాత ఆయిల్స్ కొట్టమంటే ఫస్ట్ రౌండ్ ఆయిల్స్ కొట్టావు. ఇప్పుడు కొట్టిన తర్వాత మొత్తం కంట్రోల్లోకి వచ్చిందన్న.
కంట్రోల్
నువ్వు
బాగుంది,
వచ్చింది.
చూస్తూనే ఉన్నావు కదా.
ఉంది.
ఇప్పుడు ఈయన ఈ ఊరు కాదు, వీళ్ళ బంధువులు, ఈయన కూడా వ్యవసాయం చేస్తాడు, వెంకటేశ్వర్లు ఈయన పేరు.
అది కొట్టిన తర్వాత వచ్చిందిలే.
అయితే చేను ఒకసారి చూద్దామని చెప్పి ఈయన కూడా చూడటం జరిగింది. మొత్తం ఎక్కడా కూడా ఏం లేదు సార్, క్లారిటీగా ఉందని చెప్పి కూడా ఈయన చెప్తున్నాడు.
ఇప్పటికైతే బాగుందిలే, ఇప్పుడు బాగుందిలే.
బాగుంది కదా.
మొన్న దాకా అయితే జీడ ఉండేదే. మనం ఇటు చుక్కతో పని చేస్తే కూడా చుక్క కంటేది, అది చెట్టు కంటేది.
షర్ట్ కంటే ఇప్పుడు ఏం లేదు అట్లాగా.
మొన్న మందు కొట్టినాడు కదా, కొద్దిగా కంట్రోల్ అయింది.
ఏ ఇప్పుడు రైతులు అందరూ అశ్రద్ధ చేయకూడదు. ఏముందిలే పత్తే కదా, ఏముందిలే అన్నట్టుగా మీరు చేస్తే ఏది మనకు చేతికి రాదు. పత్తి అయినా కూడా ఈరోజు పెట్టుబడి అంత తక్కువ అవుతుందా?
ఏ తక్కువ కాదు సార్.
విత్తనాలు వేయటం ఏంది, కూలి ఖర్చులు ఏంది, అరకలేంది, ఆ సేద్యం, ఇవన్నీ చూసుకుంటే ఎంత ఖర్చు అవుతుంది పత్తికి మాత్రం.
ఐదు వందలు ఒక్క మనిషికి.
ఏది ఏది కూడా మనము నెగ్లిజెన్స్గా మనము చేయకూడదు. వ్యవసాయం కూడా ఈరోజు మనం మెలకువతోటి చేయాలని చెప్పి నేను చాలాసార్లు చెప్పడం జరిగింది. మళ్ళీ చెప్తున్నా మీకు. వీళ్ళు ఆల్రెడీ ఇప్పుడు ఇది ఎన్ని రోజులు ఈ తోట? ఇది
అరవై రోజులు ఉంటుంది.
నలభై రోజులు అవుతుంది.
అటు ఇటు యాభై నుంచి అరవై రోజులు ఉంది తోట వయసు. వీళ్ళు స్టార్టింగ్లో ఒకటి రెండు సార్లు కెమికల్స్ కొట్టారు. తర్వాత పేను బంక అవన్నీ కంట్రోల్ కాక మళ్ళీ ఆయిల్స్కి బుక్ చేసుకొని ఆయిల్స్ కొట్టారు. ఇప్పుడు తోట ఒక పద్ధతిగా బాగుంది నీట్గా చూడటానికి.
బాగుంది.
అది ఇంకా లేట్ చేస్తే ఇంకా అసలు చెయ్యి దాటిపోయేది ఇది.
చేయదాట్లేదు.
ఇది రైతు సోదరులందరూ అర్థం చేసుకోవాల్సింది. సరే బజారీ, thank you, మీరు ఈ సమాచారం అందించినందుకు ధన్యవాదాలు.